రైతు బంధువులందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మినుములో వచ్చేటువంటి పండాకు మచ్చ తెగులు, దానికి కారణమైనటువంటి తెల్లదోమ మరియు దాని యొక్క నివారణ గురించి ఈ వీడియోలో చూద్దాం.
మినుములో పండాకు తెగులు. మొక్క యొక్క ఆకులపై పసుపు రంగు మరియు ఆకుపచ్చ రంగులు ఏర్పడతాయి. తరువాత ఈ పసుపు మచ్చలు అన్నీ కలిసి ఆకు పసుపు రంగులోకి మారిపోయి లేదా తెలుపు రంగులోకి మారి రాలిపోతుంది. ప్రధాన కారణం తెల్లదోమలు. పంట మొక్క యొక్క రసం పీల్చడం ద్వారా ఈ తెగులు వస్తుంది. మినుములో కలుపు ఎక్కువగా ఉండడం వలన కలుపు మొక్కల నుండి తెల్లదోమలు పంట మొక్కలకు వ్యాప్తి చెందుతాయి. తెల్లదోమలు ఆకు క్రింది భాగంలో గుడ్లను పెట్టడం ద్వారా లార్వాలు ఆ దశలో ఉన్నప్పుడు ఆహారంగా ఆకుల అడుగు భాగాన్ని తినడం ద్వారా ఆకుకు పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. లక్షణాలు: మొదట్లో ఆకులపై పసుపు మరియు ఆకుపచ్చ రంగులు మచ్చలు కనిపిస్తాయి. 2. కొన్నిసార్లు వ్యాధి సోకినప్పుడు ఆకులు మరియు మొక్కలు పైకి వంకరలు తిరిగి కూడా కనిపిస్తాయి. 3. తెగులు సోకిన మొక్కలు తక్కువ ఆకులు మరియు తక్కువ పూలను ఉత్పత్తి చేస్తాయి. వ్యాధి ఉధృతి పెరిగినప్పుడు ఆకులు పూర్తిగా పసుపు రంగులోకి మారి తెల్లగా అయిపోయి రాలిపోతాయి మరియు కాయలు కూడా పసుపు రంగులో ఉండి చాలా చిన్నవిగా ఉంటాయి. దాని ద్వారా విత్తనాల నాణ్యత కూడా తగ్గిపోతుంది. మొక్క ఎదుగుదలను కోల్పోయి చిన్నగా కనిపిస్తాయి. నివారణ చర్యలు. ఈ నివారణ చర్యల్లో రసాయనిక నివారణ చర్యలు. 1. fipronil 15% ప్లస్ ఫ్లోనికామైడ్ 15% WDG లేదా ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోప్రైడ్ లేదా ప్రొఫెనోఫాస్ ప్లస్ థయామిథాక్సమ్ లేదా డయాఫెన్థురాన్. ఈ మందులను మీ ప్రాంతానికి అనుగుణంగా కరపత్రంలో సిఫారసు చేసిన మోతాదుని తగిన నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా తెల్లదోమలను మరియు దానితో పాటు తామర పురుగులను కూడా నివారించుకోవచ్చు. సాధారణ నివారణ చర్యలు. 1. పంటకి నాలుగు వైపులా జొన్న, మొక్కజొన్న లాంటి ఎర్ర పంటల్ని వేసుకోవాలి. తద్వారా రసం పీల్చు పురుగులు పంటలోకి రాకుండా ఆపుకోవచ్చు. 2. పసుపు, తెలుపు, నీలం రంగు జిగురు అట్టలను పెట్టడం ద్వారా కూడా తెల్లదోమలను నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చేటువంటి తర్వాత వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.